సుభాష్ చంద్రబోసు చిత్తరంజన్ దాస్కి ఒక లేఖ రాశారండి. అద్భుతమైన ఆ లేఖ గురించి అందరూ తెలుసుకోవాలి. కేంబ్రిడ్జ్ నుండి చిత్తరంజన్ దాస్కు 1921 ఫిబ్రవరి 16న సుభాష్ చంద్రబోస్ ఇలా వ్రాశాడు. ప్రభుత్వం కింద పనిచేయడం నాకెంత మాత్రం ఇష్టం లేదు. ఉద్యోగం మానివేసి దేశసేవలో అనేక పనులు చేయవచ్చునని నాకు తెలుసు. భారతదేశం చేరి ఒక కళాశాల అధ్యాపకుడిగా కానీ, ఒక పత్రిక నడపడం ద్వారా కానీ నా సేవను కొనసాగించాలని భావిస్తున్నాను. మాతృదేవి చరణాల చెంత నేను అర్పించేది బహుస్వల్పమే అయినా నా శరీరము, మనసు దేశమాతకు అర్పణ చేస్తున్నాను. కాంగ్రెస్కు ఒక ప్రత్యేక భవనం ఉండాలి. దేశం ఎదుర్కొంటున్న అనేక సమస్యలను గురించి విద్యార్థులు అక్కడ పరిశోధనలు కొనసాగించాలి అని వ్రాశారు. ఈ లేఖలో ఆయన తన హృదయాన్ని విప్పి చూపాడు. ఒక పనిని ప్రారంభిస్తే దానిలోని లోతుపాతులను తరచి చూడటం బోస్కు అలవాటు. ప్రతి చిన్న విషయంలోనూ ఈ జాగ్రత్త తీసుకునేవాడు. బోస్ తన పనిలో స్వల్పమైన దోషం కూడా కనిపించకుండా చేయాలని ప్రయత్నించేవాడు. బట్టల విషయంలో కానీ, పుస్తకాలు పెట్టుకునే విషయంలో కానీ, కాగితాలు ఫైలు చేసుకోవడం విషయంలో కానీ బహుశ్రద్ధ కనబరిచేవాడు. ఎక్కడ పడితే అక్కడ పారవేయడం అతని మనస్సుకు సరిపడిన పని. స్నేహితులతో మాట్లాడుతూ త్రాగుడు, స్త్రీ సంపర్కం అన్న ఈ రెండు ఆకర్షణల విషయంలో ఐరోపా నాగరికత యొక్క బలహీనత కనిపిస్తుంది. ఈ విషయంలో కడు జాగ్రత్తగా ఉండాలి అంటుండేవాడు. ఇంగ్లీషు వారి వలసతత్వ విధానాన్ని నిరసించినప్పటికీ వారిలోని మంచి లక్షణాలను కొనియాడేవాడు. ఇక్కడి ప్రజలు ఆశాజీవులు. మన దేశంలో ప్రజలు ఎప్పుడూ ఏవో కష్టాలు ఏ కరువు పెడుతూ ఉంటారు. కానీ ఇక్కడ ప్రజలు ఎక్కువగా సుఖ సంతోషాలను గురించి మాట్లాడతారు అంటూ మెచ్చుకునేవాడు. ఐసీఎస్కు రాజీనామా ఇవ్వడం అంత తేలిక విషయం కాదు. అందువలన తనకు జరిగే నష్టం ఏమిటో బోస్కు బాగా తెలుసు. కానీ సహాయ నిరాకరణోద్యమంలో భారత జాతి అతలాకుతలమైపోతుంటే ఐసీఎస్ ఉద్యోగిగా సకల భోగాలు అనుభవిస్తూ అనేక కష్టాలకు ఓర్చి ఉద్యమంలో పాల్గొంటున్న సాటి భారతీయులను లాఠీలతో చావమోదడం తాను చేయలేడు. ఆ తరుణంలో త్యాగము, సేవ చేయవలసిన కర్తవ్యం తనకున్నది. తన తండ్రితోనూ సోదరుడు శరత్చంద్రునితోనూ తన మనస్తోనూ 7 నెలలు తీవ్ర సంఘర్షణ అనంతరం అంతిమ నిర్ణయం తీసుకున్నాడు. 1921 ఏప్రిల్ 3వ వారంలో రాజీనామా సమర్పించాడు. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో ప్రవేశం సంపాదించడానికి బోస్కు తోడ్పడిన రెడ్డావే ఈ విషయం తెలుసుకుని విస్తుపోయాడు. దేశ సేవ కొరకు ఐసీఎస్కు రాజీనామా చేసిన ప్రథమ భారతీయుడు సుభాష్ చంద్రబోస్. 1921 జూలై 16న బోస్ బొంబాయికి తిరిగి వచ్చాడు. రాగానే మణిభవనంలో మహాత్మా గాంధీని సందర్శించాడు. ఆ సమావేశం బోస్కు సంతృప్తిని కలిగించలేదు. The Indian struggle అన్న పుస్తకంలో బోస్ ఇలా వ్రాశాడు. మహాత్మా గాంధీ భారతదేశానికి స్వాతంత్రం సంపాదించేందుకు ఏర్పరచుకున్న కార్యక్రమాన్ని నేను ఎంతగానో పరిశీలించి చూశాను. అది ఉత్తమమైన విధానం కాదని నాకు అనిపించింది. మనలను గమ్యస్థానానికి చేర్చవలసిన ఆయన పోరాటం ఎప్పుడు ఏ విధంగా రూపొందగలదో మహాత్మునికే తెలియదు. ఇందుకు భిన్నంగా చిత్తరంజన్ దాస్తో జరిగిన ప్రథమ సమావేశం బోస్ను ఎంతగానో ప్రభావితం చేసింది. కలకత్తాలో దిగిన వెంటనే చిత్తరంజన్ని కలుసుకోవాలని అతను చేసిన ప్రయత్నం విఫలమైంది. ఆయన నగరంలో లేడు. అయితే ఆ తర్వాత కొద్ది రోజులకే ఆయన్ను కలుసుకోవడం జరిగింది. ఆ సమావేశానంతరం తన గమ్యమేమిటో స్పష్టంగా తెలుసుకున్న వ్యక్తిని కలుసుకున్నానని ఆయన తోడి సంభాషణ వలన వ్యక్తమైంది. తన సర్వస్వము ధారపోయగలడు. యువజనోత్సవం ఆయన దృష్టిలో ఒక విశిష్టతే కానీ అవాంఛనీయం కాదు. మా సంభాషణ ముగిసేటప్పటికీ నా మనసు స్థిరపడింది. ఒక నాయకుడు నాకు లభించాడని సంతృప్తి చెందాను. ఆయన్ను అనుసరించాలని నిర్ణయించుకున్నాను అని బోస్ వ్రాసుకున్నాడు. అయితే ఆ తర్వాత మహాత్మా గాంధీ పట్ల ఆయనకున్న అభిప్రాయంలో గొప్ప మార్పు వచ్చింది. ఏమైనా చిత్తరంజన్ని ప్రభావం మాత్రం బోస్పై తుది వరకు అలాగే ఉంది.